సోమారానికి సంబంధించిన హరిప్రసాద్ వారు ఒక సొంత ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. అసలు ఎందుకోసం పెట్టుకుని ఏంది ఒకసారి సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈరోజు మీరు ఇక్కడ అక్కడ బహిరంగ సభ ఉన్న తర్వాత మీరు ఇక్కడ ఎందుకు పెట్టింది?
బహిరంగ సభ అనేది నాకు ముందు చెప్పలే, వాస్తవంగా నాకు ఇన్ఫర్మేషన్ లేదు. అది మార్నింగ్ అనుకున్నారట, మరి వాళ్ళు చెప్పుదాం అనుకున్నారో లేదో కానీ నాకు మధ్యాహ్నం నుంచి మా ఊరు నుంచి ఫోన్ వచ్చింది. సార్ రేపు ఝాన్సీ మేడం ప్రోగ్రామ్ ఉందట అని మా పిల్లలు ఫోన్ చేసింది. నేను హైదరాబాద్లో ఉంటుంది. చేస్తే అట్లా మరి నాకు తెలియదురా బాబు అని నేను అయితే నేను వస్తున్నా, మీరు మీటింగ్ మనం కూడా ప్రిపేర్ కాండి, మనం కూడా ప్రజలను పిలుద్దాం. మరి మనకు ప్రజల్లో ఒకవేళ బలం లేదనుకుంటున్నదా, లేదు ప్రజలు మనకు దూరమైంది అనుకుంటా ఉన్నదా, ఎలక్షన్ల వరకు మనం పనికి వచ్చినాం కదా, ఎలక్షన్ల తర్వాత మరి ప్రజలు నేనేమన్నా తప్పులు చేస్తే దూరమైనా అని నన్ను నేను పరీక్షించుకున్నా. ఎందుకంటే నా ప్రజలు నేను ఎక్కడైనా పొరపాటు చేసినా 30 ఏళ్ళ నుంచి నా ఊరు ప్రజలు నన్ను ఆదరించిందే.
సార్, ఝాన్సీ మేడం మిమ్మల్ని గుర్తించకపోవడానికి కారణం ఏంది? తర్వాత మీ ఇద్దరి మధ్యన వైరం ఎందుకు వచ్చింది అసలు?
మీకు వైరం లేదండి, ఇక్కడ పార్టీ వైరం లేదు, వ్యక్తిగత వైరం లేదు. మేడంకు కొంతమంది ఎలక్షన్లు అయిపోయినాక వచ్చిన వ్యక్తులు, ఆ వ్యక్తులు మేడంకు నష్టం చేసిన వ్యక్తులే. మేడం ఫోను, నా డ్రైవర్ల ఫోను, నా ఫోన్ ట్యాపింగ్ చేయించి, నా కారు దొరకబట్టి, నా డ్రైవర్లను జైలుకు తోలి చేసిన వ్యక్తులే మేడం పంచలో చేరి కొంత మేడం నష్టం చేస్తూ ఉన్నారు. మేడం మేమేం చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మీకు ఆదరించి మీకు ఎలక్షన్లప్పుడు వచ్చి గెలిపించిన వాళ్ళను మీరు ఆదరించండి. మీరు వాళ్ళు ఆదరిస్తే మీకు కూడా ప్రజల్లో గౌరవం పెరుగుతుంది. మీరు స్వార్థం కోసం వచ్చి, డబ్బు కోసం వచ్చి, పైరవుల కోసం వచ్చి, పనుల కోసం వచ్చిన వ్యక్తులను దయచేసి దూరం పెట్టండి. మీరు చెప్పారు మాకు,
పార్టీలో మీకు ప్రియారిటీ ఇస్తున్నారా లేదా? పార్టీలో అసలు మీరు ఉన్నారా లేరా అసలు?
పార్టీలో నేనున్నా, పార్టీలో నాకు ప్రయారిటీ ఉంది. నా విషయంలో నేను ఎప్పుడు తప్పుపట్ట. నేను ఎన్నడూ మీటింగ్ పోయినా నా సీటు నాకు ఉంటుంది, నా గౌరవం నాకు ఉంటుంది. ఝాన్సీ మేడం కానీ, పాపం ఎమ్మెల్యే గారు కానీ, యశస్విని మేడం కానీ గౌరవిస్తారు, గౌరవానికి తేడా లేదు. నేను ఎక్కడ అగౌరవపరిచిన నిన్నటి చెప్పుకోలే. బాధ ఏంటంటే ప్రజల్లో కమ్యూనికేషన్ గ్యాప్ పోతా ఉన్నది. లీడర్ల మధ్యన ప్రజలు కమ్యూనికేషన్ రానియట్లేదు. కొంతమంది స్వార్థపరులు, లీడర్లు, వాళ్ళ అవసరాల కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళు మిమ్మల్ని మిస్ట్రాక్ పట్టిస్తూ ఉన్నారు, మిస్గైడ్ చేస్తూ ఉన్నారు. దాంతో నా బాధ అంతా ఒకటే, ప్రజలు మీకు ఆదరించి 50,000 ఓట్ల మెజార్టీ ఇచ్చిండ్రు. అంత మంత్రి చేసి 30 ఏళ్ళు రాజకీయం చేసిన పెద్ద వ్యక్తిని ఓడించిండ్రు. అటువంటి వ్యక్తిని ఓడించి మీకు ఆదరించిందంటే మీరు బాగా చేస్తారనే కదా. కాబట్టి ఈ రోజు కూడా మీ మీద ఇంకా ఆశలు ఉన్నాయి, ఇంకా 3.5 సంవత్సరాలు మీరు ఉంటారు. కాబట్టి మీరు అలా కోరుకుంటా ఉన్నారు, అభివృద్ధి చేయమంటా ఉన్నారు, పేద ప్రజల వాళ్ళ అవసరాల కోసం సాయం చేయమంటా ఉన్నారు. వాటన్ని కోరికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడుగుతా ఉన్నారు.
మీరు ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ప్రజలను ఆదుకోవాలి, రైతులు కావచ్చు, ప్రజలను కావచ్చు, ప్రభుత్వం అన్ని కూడా ప్రతిష్టాత్మకం చేస్తుంది. కానీ మీరు ఈ పార్టీ ఇట్లా చేయడం వలన, పార్టీలో మీ విభేదాల వలన, మీ వ్యక్తిగత విభేదాలు పార్టీకి రుద్దుతాను, దీనివల్ల పార్టీ నష్టపడదా?
మేము పార్టీకి ఎక్కడ నష్టం చేయలే ఇప్పటివరకు. వ్యక్తిగతంగా ఎవరన్నా భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ పార్టీ ఎప్పుడు నష్టపడుతుంది? రేపు నేను అడిగిన వ్యక్తికి బీఫామ్ ఇవ్వకుండా ఉండి నా ఊరికి వచ్చారు కూడా వేరే వాళ్ళకి ఇస్తే పార్టీ నష్టపోతుంది. వర్తున్న లీడర్ ఎవరు, మనకు పనిచేసిన లీడర్ ఎవరు, వాళ్ళ గుర్తింపు ఏందని చూసినప్పుడు పార్టీకి నష్టం జరగదు. అది వాళ్ళు తెలుసుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా తెలుసుకోకపోతే పొరపాటు జరిగితే దయాకర్ రావు అంటే కూడా కొన్ని దిక్కులు తప్పు చేస్తే అనుభవించాడు. సీనియర్ మోస్ట్ కేసీఆర్ అనుభవించాడు, కిరణ్ కుమార్ రెడ్డి అనుభవించాడు. నేనేమంటున్నా, మానవ సహజం, కొన్ని కొన్ని పొరపాట్లు ఎక్కడ జరగవచ్చు. దాన్ని భూతత్వంలో పెట్టి మేము చూడము, వారు చూడొద్దు. ఒకవేళ చూస్తే పార్టీకి నష్టం జరుగుతుంది.
ప్రజలకు కావచ్చు, పార్టీ కావచ్చు, మీరేం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ స్కీమ్స్ ఇస్తూ ఉన్నది. ప్రజలు, పేద ప్రజలకు జరిగే సన్నబియ్యం కానీ, రైతులకు వడ్లు బోనస్ కానీ, వడ్లు కానీ కొనడం కానీ, వీటన్నిటిలో లాభం చేస్తూ ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు ప్రజలు. వాళ్ళకు మనం కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేద్దాం. ఏదైనా వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత సమస్యలు ఎవరికన్నా వచ్చినా మనము ఈరోజు దాన్ని పక్కన పెడదామని చెప్పి నేను ఈ రోజు నుంచి కోరుతా ఉన్నాను. లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అందరం కూడా పార్టీ కలిసి పనిచేద్దామంటాం.
ఇప్పుడు ఝాన్సమ్మ ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో మీరు హాజరవుతున్నారా లేదా? తర్వాత మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలు ఉన్నారు, వేలాది మంది ఉన్నారు, వాళ్ళకి మీరేం చెప్తారు?
ఝాన్సమ్మ మీటింగ్ నేను పోవడానికి సిద్ధమే. నేను ఎందుకు ఈరోజు పోలేదంటే నా ప్రజలను వదిలిపెట్టి, నా ప్రజలే నా ముఖ్యం ఝాన్సమ్మ కంటే. నన్ను 30 ఏళ్ళు ఆదరించిన ప్రజలు, నన్ను కన్న కొడుకు లెక్క చూసుకున్న ప్రజలు, వాళ్ళని వదిలిపెట్టి ఝాన్సమ్మ వచ్చిందంటే నేను పోలేను కదా. ముందు ఝాన్సమ్మ చెప్పో లేకపోతే వచ్చో ఇక్కడికి వచ్చో నా ప్రజలకు ధన్యవాదాలు చెప్పి కాసేపు నిలబడి మాట్లాడిపోతే ఆమెతోటి నేను పోదును. అది సంస్కారం, నాకు సంస్కారం. నేను వారి గురించి మాట్లాడు, నా సంస్కారం. నా సంస్కారం మా అమ్మ నాన్న నేర్పిన సంస్కారం ఏంటంటే మనల్ని నమ్మినోనికి మనం మోసం చేయొద్దనే సంస్కారం నాది. కాబట్టి నేను 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చేసి ఇంతమంది ఇక్కడ ఉన్న దొరలు ఉన్న ఊర్లో నేను ఒక్కటే కుటుంబం, నాది బ్రాహ్మణ కుటుంబం నెగులుతున్నా అంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నేను రాజకీయాల్లోనూ డబ్బు కోసమో రాజకీయాలు చేయట్లేదు. నా పదవులు నన్ను నా గుర్తించిన ప్రజల కోసం చేస్తా ఉన్నా. నేను ఎప్పుడు కూడా 2099 నుంచి ఇప్పటి వరకు నేనున్న పోకే ఎమ్మెల్యే గెలిచిండు. 99లో సుధాకర్రావు గెలిపించినాం, 2004లో శ్రీనివాసరావు గెలిపించినాం, 2009లో దయాకర్రావు గెలిపించినాం, 2023లో దయాకర్రావు ఇంటికి పంపుతా అన్న ఇంటికి పంపించిన. ఇక 2028లో ఏం చేయాలో ప్రజలు నిర్ణయిస్తారు.
అది కూడా ఒకసారి చెప్పొచ్చు కదా మీరు, అది కూడా మీరు చెప్పొచ్చు కదా.
ప్రజలు నిర్ణయిస్తారండి. వారి ఆదరణ ఉండి
మీ ఫైనల్లో మీరు నమ్ముకున్న ప్రజలకు చివరిగా వాళ్ళకు మీరు ఏమి హామీ ఇస్తున్నారు, వాళ్ళకి ఏం ధైర్యం చెప్తున్నారు?
నేను నమ్ముకున్న ప్రజలకు ప్రాణం ఇస్తా, నా ప్రాణం సగం కోశాన్ని ఇస్తా. నా కోరిక నాకున్న ప్రజలకి ఏంటంటే నాకు వాళ్ళ పేద ప్రజలన్నా పేదవాళ్ళన్నా నాకు మక్కువ ఎక్కువ ఇష్టం. నేను వాళ్ళకు వచ్చే కష్టాలకు ఆదుకుంటే నాకు ఈరోజు ఇంత ఆదరణ ఉన్నది. నేను ప్రజలకు నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా. ప్రభుత్వంలో లేనినాడు చేసినా, ప్రభుత్వం ఉన్నాడు చేసిన. ఈ రోజు కూడా చెప్తున్నా నా గ్రామ ప్రజలకు, సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కలుస్తా, పోతా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర కలుస్తా, మా ఎమ్మెల్యే గారిని కలుస్తా, నా గ్రామ ప్రజలకు ఏం కావాలో అన్ని పనులు చేసి పెడతా అని చెప్పి చెప్తా ఉన్నా. నేను పార్టీ మారే ముచ్చట్లేదు, పార్టీకి వ్యతిరేకంగా చేసే ముచ్చట్లేదు.
Okay right. Video journalist Shravanth, Damodar, Mahabubabad జిల్లా న్యూస్.